సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుదేవునికే కలుగునుగాక. దేవుని ఉచిత కృపను బట్టి దైవ ధ్యాన గ్రంథాన్ని ప్రతిరోజు పఠించటానికి ప్రభు ఎంతో కృప చూపిస్తూ ఉన్నారు. ఇలాగు నేటికి సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ధ్యానం చేయబోతున్నాం. ఇప్పటి వరకు ప్రభు చేసిన సహాయమును బట్టి ఎంతో ఆశతో ప్రతినిత్యము ఈ వాక్యాన్ని వింటున్న వారిని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథాన్ని రచించిన వ్యక్తి జ్ఞాని అయిన సొలొమోను. వేరే వాళ్ళు కూడా కొద్దిపాటి సామెతలు రాసి ఉన్నారు, కానీ ఎక్కువ సామెతలు సొలొమోను రాశారు. ఈ సామెతలు రాసిన కాలం క్రీస్తు పూర్వం 970 మొదలుకొని 930 ఆ మధ్య కాలంలో రాజుగా పరిపాలన చేసినటువంటి ఆ సందర్భంలో చాలా మటుకు ఈ సామెతలన్నీ రాసి ఉంటారు. ఈ సామెతలు రాయటానికి ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. ఈ సామెతలు స్వయంగా సొలొమోనే రాశారని తెలియచేయడం కూడా మనం గమనించగలం. మొదటి అధ్యాయంలోనే ఆ మాటలు ఉన్నాయి. 2 నుంచి 6 వచనాలు కనుక మనం చదివితే ఎవరు రాశారో, ఎందుకు రాశారో కూడా ఉంది. ఈ లోకంలో ఎలా జీవించాలో, ఎదురయ్యే అనేకమైనటువంటి పరిస్థితులు, అలాంటి సమయంలో ఎలా ప్రవర్తించాలో, ఇతరులు మనం ఎలా తెలుసుకోవాలో, ఇతరులతో ఎలాగూ మెలగాలో, మన జీవితాన్ని ఎలాగూ కట్టుకోవాలో, అది స్త్రీలకైనా పురుషులకైనా, అందులోనూ పిల్లలైనా వయసులో పెద్దవారైనా, ఏ వయసు అయినా సరే ఎలాగూ జీవించాలో అనేక విషయాలు ఇందులో పొందుపరిచారు. అంత మాత్రమే కాదు, దేవుని పట్ల భయము భక్తి కలిగి జీవించటానికి జ్ఞానం లేని వారు జ్ఞానాన్ని పాండిత్యాన్ని పొందుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకోవటానికి, నిత్యము దేవునికి భయపడాలి అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశం కలిగి యథార్థమైన జీవితం కలిగి నీతి న్యాయాలు అనుసరించుకుంటూ ఓ చక్కనైనటువంటి ఫలభరితమైన బ్రతుకు బ్రతకాలని, పాపానికి దారి తీసేటువంటి అనేక పరిస్థితులు ఎదుర్కోవలసి వచ్చినప్పుడు వాటిని ఎలాగూ జయించాలో అనే విషయాలు ఇందులో రాయబడింది. సోమరితనం గురించి, బుద్ధిహీనత గురించి, భక్తిహీనత గురించి, న్యాయం లేకుండా బ్రతికేవారి కొరకు ఇలాగున అనేక విషయాలు ఈ సామెతల గ్రంథం అంతట్లోనూ రాయబడి ఉన్నాయి. నిజంగా ఇది విని చదివి ధ్యానం చేయగలిగితే గొప్ప పాండిత్యాన్ని కలిగి ఉండగలుగుతారు. ఎవరితో ఎలాగూ బ్రతకాలో, ఎవరితో ఎలాగూ మెలగాలో అనే విషయాలు అద్భుతమైన రీతిలో సొలొమోను ద్వారా ప్రభు ఈ యొక్క దివ్య గ్రంథంలో రాయించారు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న ఈ మొదటి అధ్యాయంలో కొన్ని టూకీగా ఉన్న విషయాలను మీతో చెప్పటానికి ఇష్టపడుతున్నాను. 1 నుంచి 7 వచనాలు ఎందుకు రాశారో ఇక్కడ ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. దానివలన ప్రయోజనాలు కూడా తెలియచేస్తున్నారు. జ్ఞానం, ఉపదేశం అభ్యసించటానికట వివేక సల్లాపములు కలిగి ఏమైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని గ్రహించటానికి, అంత మాత్రమే కాదు, జ్ఞానం లేని వారికి, బుద్ధి లేని వారికి, సత్యాన్ని గ్రహించని వారికి, వివేకం కలిగి బ్రతకలేని వారికి, సరైనటువంటి మార్గంలో జీవించకుండా ఉండేవారికి, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండని వారికి ఎలా ఉండాలో వారికి ఈ యొక్క ఉద్దేశాలు అన్నీ కూడా పొందుపరిచి మీరు తెలుసుకోండి, నేర్చుకోండి, మీ జీవితంలో ఇవి పాటించండి అని జ్ఞాని అయిన సొలొమోను రాసిన ముఖ్య ఉద్దేశాన్ని మనం చూడగలుగుతాం. 8 నుంచి 19 వచనాల వరకు గనుక మనం చూస్తే అక్కడ జ్ఞానం లేనటువంటి, బుద్ధి లేనటువంటి వ్యక్తులు ప్రవర్తించేటువంటి ప్రవర్తన కనబడుతూ ఉంది. వారు ఏం చేస్తారట? తల్లికి తండ్రికి బాధను కలిగించి తల్లిదండ్రుల మాట వినకుండా వారి బోధను పక్కకి నెట్టివేసి మేము మాకు ఇష్టానుసారంగా బ్రతుకుతాము అనే బ్రతుకులు ఉంటాయి. అలా బ్రతుకుతారు కొంతమంది. వాళ్ళ గురించి ఇక్కడ తెలియచేస్తున్నారు. వాళ్ళు అంటారట, రా మనం కలిసి తప్పు పని చేద్దాం, ఇతరులని దోసుకుందాం, ఇతరుల కుటుంబాలని నాశనం చేసేద్దాం, మనందరం కూడా కలిసి ఆ దోపుడు సొమ్ముని పంచుకుందాం, మనం వేరువేరుగా ఉండొద్దు, మనందరం కలిసికట్టుగా ఉందామని చెడు కొరకు ప్రేరేపణ చేస్తారట. అలాగున నిన్ను పాపులు ప్రేరేపించినప్పుడు ఒప్పుకోకు. ఎందుకంటే వారు ఇతరుల ప్రాణాన్ని తీయటానికి, ఇతరుల కుటుంబాన్ని నాశనం చేయటానికి వారు ఇష్టపడుతున్నారు. మనం ఎదుటి వ్యక్తులను సర్వనాశనం చేసేసి వాళ్ళు లేకుండా చేసేద్దాం అని వాళ్ళు నిన్ను ప్రేరేపించినప్పుడు వాళ్ళ మాటలు కనుక నువ్వు విన్నావా, నీ పని అయిపోతుంది. వాళ్ళు ఏమంటారంటే, మనకి చాలా రకరకాలైనటువంటి వాటిని సొంతం చేసుకోవచ్చు, ధనం మన సొంతం అవుతుంది, బంగారం మన సొంతం అవుతుంది, ఆస్తులు మన సొంతం అవుతాయి, కనుక చెడు కొరకు ముందుకు వెళదాం, అదే సులువుగా సంపాదించటానికి వీలవుతుంది, ఈ దుర్మార్గమే మనకు బాగా సంపాదించి పెడుతుంది అని చెప్పి ప్రేరేపిస్తారు నిన్ను. కనుక అలాంటి పని కనుక చేసేవా నీవు ప్రాబ్లంలో పడిపోతావు అని వారికి హెచ్చరికగా మొట్టమొదటిగా ఇతరుల ప్రేరణ గురించి తెలియచేస్తున్నారు. నిజమే, ఈ రోజున చాలామంది మంచి కంటే చెడుకే ఎక్కువ ప్రేరేపిస్తున్నారు, ఇతరుల్ని ప్రోత్సహిస్తున్నారు, చెడు చేయటానికే ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మీ పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవలసిన సమయం. వయసుకు వచ్చేస్తున్నారు, వయసుకు వచ్చారు అని అంటే ప్రమాదంలో పడబోతున్నారు. వారి యొక్క స్నేహం ఎవరితో ఉందో, ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారో చాలా జాగ్రత్తగా గమనించాలి. పర్లేదులే కుర్రోళ్లే కదా, పర్లేదులే పిల్లలే కదా, వాళ్ళకి తెలియదేంటి, వాళ్ళ జ్ఞానం వచ్చింది, వాళ్ళు వయసుకు వచ్చారు కదా అని అనుకుంటే మంచి కంటే చెడుకే ఎక్కువ ప్రాధాన్యతలు ఇస్తున్నారనేది గమనించాలి. రీసెంట్గా ఒక న్యూస్ మనం విన్నాం.
భయంకరమైన పరిస్థితి ఏంటంటే 9వ తరగతి పిల్లలు గంజాయికి అలవాటు పడిపోయారట. వీళ్ళు స్కూల్కి వెళ్తూ ఉన్నారని తల్లిదండ్రులు భావించారు, కానీ ఆ స్కూల్ పరిధిలోనే గంజాయికి అలవాటు పడిపోయారు. ఎంత ఘోరమైన దుస్థితి చూడండి. 9వ తరగతి చదువుతున్నటువంటి ఆ పసి హృదయాలు చదువు మీద తప్ప, తల్లిదండ్రుల మీద తప్ప వేరే ధ్యాస ఉండకూడని వయసు అది. ఎంత ఘోరం చూడండి. గంజాయికి అలవాటు పడిపోతారా? గడిచిన 3 సంవత్సరాల క్రిందట లోకల్గా స్కూల్లో జరిగిన సంగతి ఇది. పబ్లిక్గా చెప్పలేదు, చేయనీయలేదు. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే 9వ తరగతి అబ్బాయి 9వ తరగతి అమ్మాయిని ప్రేమించి ఇక మేమిద్దరము కలిసి ఉంటామని చెప్పి స్కూల్లో కలిసి ఒక దగ్గరే కూర్చుండేవాళ్ళట, బయటికి కలిసే వెళ్ళేవాళ్ళట. అలాగున వారిద్దరూ కలిసి ఉండడాన్ని గమనించిన పిల్లలు టీచర్కి చెప్తే టీచర్ వాళ్ళు మందలిస్తే వాళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్ళిపోయారు. అప్పటికే వాళ్ళు కొన్ని నెలలుగా శారీరక బంధాన్ని కలిగి ఉన్నారట. 9వ తరగతి చదువుతున్న పిల్లలు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? వయసుకి వచ్చారా? వస్తూ ఉన్నారా? ఏంటి ఘోరమైన దుస్థితి? ఈరోజు చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు. వింటున్నాం అక్కడక్కడ సంవత్సరాలు 5, 6 సంవత్సరాల పిల్లలు చిన్న చిన్న అమ్మాయిల్ని రేపు చేసి పాడు చేసేస్తున్నారు. ఎంత ఘోరమైన దుస్థితి చూడండి. ఒక అబ్బాయి 12 సంవత్సరాలట, ముగ్గురిని చంపేశాడట. అబ్బాయి బాబోయ్, ఏం వింటున్నాం ఈ వార్తలు? ఈ వింటున్నప్పుడు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. వాడికి చంపుతుంటే చాలా ఆనందంగా ఉందంట. సొంత చెల్లిని చంపేశాడట, ఆ పక్కింటి చిన్నపిల్లని చంపేశాడట, ఇంకొక మనిషిని చంపేశాడట. వాడిని జైల్లో పడిశారు. వాడేమో చిన్నోడు, మానసికంగా వాడికి వైద్యం అందిస్తే వాడికి ఇతరులు చచ్చిపోవడంలో, ఇతరులను చంపడంలో ఆనందం కలుగుతుందట. అందుకని అలా చంపుతున్నాడట. ఏం చెప్పాలి చెప్పండి ఇప్పుడు? ఎవరు ప్రేరేపిస్తున్నారు వాళ్ళని? ఎవరు ఇలాంటి చెడికి వారి హృదయాలను రేపుతున్నారు? నీవు నీ పిల్లలను సరైన విధానంలో పెంచటానికి గమనించుకోకపోతే, ఇతరులు వారిని ప్రేరేపించినప్పుడు అది చెడుకు దారి తీస్తుంటే ఎలాగైపోతుందో వారి జీవితము ఒకసారి మీరు అర్థం చేసుకోగలగాలి. తల్లిదండ్రులు జాగ్రత్త. ఈరోజు మన పిల్లలు ఎంత బాగున్నారు అని మురిసిపోయి దానికంటే రాబోయే కాలంలో ఎలా ఉంటారో అని ఎదురు చూడాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. నేనేదో చెప్తున్న మాటలు ఊరికనే కాదు కదా, ఇవన్నీ మనం వార్తల్లో వింటూనే ఉన్నాము. అందుకని పాపులు నిన్ను ప్రేరేపిస్తారు, చెడు కొరకు ప్రోత్సహిస్తారు. కాబట్టి నీవు జాగ్రత్త అంటున్నాడు.
ఈరోజు బుద్ధి లేని పరిస్థితులతో జీవిస్తూ ఉన్నారు. అందుకనే 22వ వచనంలో, ఓ జ్ఞానం లేని వారులారా, జ్ఞానం లేకుండా ఎంతకాలం వరకు ఉంటారు మీరు? ఓ బుద్ధి లేని వారులారా, ఎంతకాలం బుద్ధి లేకుండా ఉంటారు? ఓ అపహాసకులారా, ఇతరుల్ని ఎటకారం చేస్తూ, ఇతరుల జీవితాల్ని రోడ్డు పాలు చేస్తూ అబాసుపాలు చేస్తున్న వారులారా, ఎంతకాలం మీరు అలా ఉండిపోతారు? ఇక మీదటి నుంచైనా నా మాట వినండి, నా గద్దింపుకు లోబడండి. నేను నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, నా ఉపదేశం మీకు తెలియచేస్తాను. ఈ బుద్ధి లేని వాళ్ళు, జ్ఞానము కోరని వారు, ఇతరుల్ని అపహాస్యం చేసేటువంటి వారికి ఈ మాటలు ఎక్కవండి. వారి హృదయంలోనికి వాటిని అంగీకరించరు. పైగా వారు చేస్తున్న పని ఏంటంటే, మాకు తెలుసులే, నీ మాట నేను వినాలా, మీరు చెప్తే మాకు అవసరమా అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు వారు. అందుకే అంటున్నాడు, నేను పిలిచినప్పుడు మీరు రాలేదు, నేను చెప్పినప్పుడు మీకు బుర్రకి పట్టించుకోలేదు. రేపొద్దున మీకు ఏదైనా కీడు వచ్చినప్పుడు, ఏదైనా నష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా శిక్ష వచ్చినప్పుడు నేను నవ్వుకుంటాను. ఎందుకంటే మీ జ్ఞానం లేదు, నా దగ్గరికి వచ్చి నేర్చుకోమంటే మీరు నా మాట వినలేదు. మీరు ఇతరులను అపహాసం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు, నాకు లోబడి ఉండండి, నా మాట వినండి అంటే మీరు నా మాటను తృణీకరించారు. అందుకనే మీకు బాధ కలిగినప్పుడు, మీకు కష్టం వచ్చినప్పుడు, మీకు అపాయం వచ్చినప్పుడు, మీకు భయము సంభవించినప్పుడు నేను నవ్వుతాను. నా మాట అప్పుడు మీరు వినలేదు కనుక మీకు అలాంటి పరిస్థితి కలిగినప్పుడు నేను నవ్వుతాను అని జ్ఞానం మాట్లాడుతుందటండి. మరి అవకాశం వచ్చినప్పుడు నేర్చుకోవటానికి ప్రయత్నం చేయకపోతే చేజారిపోయిన తర్వాత నీకు ఎవడు బోధ చేస్తాడు? దేవుని వాక్యం ప్రకటించబడుతూ ఉంది. ఎంతో శ్రద్ధగా విని నేర్చుకోవలసిన సమయం ఇదే. ఈ అవకాశం కాస్త జారిపోతే కఠినమైన పరిస్థితులు రాబోయే కాలంలో మనం చూడాల్సి వస్తుంది. అప్పుడు వాక్యం చెప్పేవాళ్ళు ఉండరు. విందామంటే ఇక చెప్పేవాళ్ళు లేకపోతే నువ్వు ఎలా వింటావు? ఒకవేళ వ్యక్తిగతంగా చదువుదామంటే నీకు అర్థం కాదు ఈ మాటలు.
ఒకవేళ ఇంటిలో బైబిల్ ఉన్నా అది ఉండనీరేమో. మరి ఎలాంటి పరిస్థితులకు మనము దారి తీయవలసి వస్తుందో అర్థం కావటం లేదు. అలాంటి కఠినమైన దుస్థితి చూడవలసిన పరిస్థితులు ఆసన్నమవుతూ ఉన్నాయి. ప్రియ దేవుని జనాంగమా, ఇప్పుడే దొరికిన ఈ మాటలను నీ హృదయంలో భద్రం చేసుకో. చక్కగా బ్రతకటానికి, జీవితాన్ని కట్టుకోవటానికి నిన్ను నీవే దేవునికి సంపూర్ణంగా సమర్పించుకో. లేకపోతే మీ కష్టం వచ్చినప్పుడు, మీకు దుఃఖం కలిగినప్పుడు, మీకు నష్టం వచ్చినప్పుడు, మీరు భయపడుతున్నప్పుడు, మీరు అవమానంతో తలదించుకున్నప్పుడు జ్ఞానం అపహాస్యం చేస్తుందని చెప్తున్నారు. నేను అప్పుడు చెప్పాను, నా మాట మీరు వినటం లేదని అంటూ ఉంటుందట. ప్రియులారా, అందుకే ఈ సామెతలు ప్రతిరోజు ఒక అధ్యాయం చదవాలంటారు. ఎందుకు చదవాలి అని అంటే, ప్రతిరోజు చదువుతుంటుండగా నీలో పనికిరాని చెత్త, అవిధేయత, చెడు స్వభావము, అపవిత్రత, పాప సంబంధమైన ఇచ్చలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ దూరం అవడం ప్రారంభిస్తావు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ పిల్లలకు చదివించండి. వీలైతే రోజుకొక అధ్యాయం చదవమని చెప్పండి. తప్పకుండా వారికి చాలా జ్ఞానం వస్తుంది, చాలా మర్యాద కలిగిన వ్యక్తులుగా మారిపోతారు. ఒకవేళ అవకాశం చేజారిపోయిన తర్వాత ఈ సమయంలో నేను లోబడతాను, ఈ సమయంలో తెలివి పొందుతాను అని అంటేనట అవుతారటండి జ్ఞానం. నేను చెప్పాను, అవకాశం ఇచ్చాను నీకు, అప్పుడు నువ్వు ఆ పని చెయ్యలేదు. కొంతమంది అంటారు, నేను అప్పుడు చదువుకుంటే బాగుండు, మా నాన్న కొట్టినప్పుడు, మా అమ్మ తిట్టినప్పుడు నేను స్కూల్కి వెళ్తే బాగుండు, ఎందుకు అప్పుడు బాగానే ఉండు, నువ్వు మాత్రం ఏం చేసావు, మేకలు కాసుకోవడానికి పోయావు, గేదెలు కాసుకోవడానికి పోయావు, స్కూల్ ఎగ్గొట్టేసి అటు ఇటు బచ్చాలు అట్లా అడ్డాకు తిరగడానికి పోయావు, అప్పుడు ఏం చదువుతావు, ఎందుకులే ఎదవ చదువు నాకు అని అనుకున్నావు. ఇప్పుడేమనుకుంటున్నావు, అదే నేను చదువుంటే పెద్ద ఇంజనీర్నో, పెద్ద డాక్టర్నో, పెద్ద కలెక్టర్నో అయిపోయి ఉండదు నేను, లేకపోతే నా పరిస్థితిలో కొంచెం మెరుగ్గానన్నా ఉందును. ఆ రోజు చదువుకోలేకపోయిన కారణమే ఈరోజు నాకు ఎలాంటి దుస్థితి వచ్చింది అని బాధపడుతున్నావా? కారణం ఏంటో తెలుసా? ఆ రోజు అందరూ స్కూల్కి వెళ్తుంటే నువ్వేమో వేరే చోటకు పోయావు. ఆ రోజు ఇంట్లో వాళ్ళు గద్దెంతుంటే దొంగ చోటను తప్పించుకుని తిరిగావు. లేదు, ఆ రోజు కొంచెం ఇబ్బంది అయినా, అది కఠినంగా ఉన్నట్టు అనిపించినా నువ్వు చదువుకొని ఉండుంటే ఈ రోజుకి నీకు ఈ టైపు బాధలు ఉండకపోవును, కొంచెం మెరుగుకరమైన పరిస్థితుల్లో ఉందువేమో కదా.
మరి ఇప్పుడు ఏం చేస్తావు? నీ పిల్లలకు చెప్తున్నావు, రే నేను సరిగా చదువుకోలేదు కనుకనే ఇలాంటి కష్టపడాల్సి వస్తుందిరా, మీరైనా బాగా చదువుకోండిరా, నేను గొడ్లో కష్టపడి రూపాయి రూపాయి పోగేసేది మీకోసమేరా, బాగా చదువుకోండి నాయనా, చదువుకోండి అమ్మా అని చెప్తున్నావు. చూసావా, నువ్వు అనుభవిస్తేనే కానీ నీ పిల్లలకి చెప్పడానికి ఒక పాఠం లేకపోయిందన్నట్టుంది. అదే నువ్వు చదువుకొని ఉండి ఉంటే, శ్రద్ధగా స్కూల్కి వెళ్ళి ఉండి ఉంటే నీ పిల్లలకి నువ్వు చెప్పుకో అవసరం లేదు, మా నాన్న ఇంత బాగా చదివాడు కనుక నేను మా నాన్నకంటే బాగా చదువుతా, మా అమ్మ కంటే బాగా చదువుతా అని తప్పకుండా వారు నీకంటే జ్ఞానవంతులుగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే అవకాశం వచ్చినప్పుడు ఒక నీతి కొరకై, ఒక మేలు కొరకై ఖచ్చితంగా అడుగు వేయవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఇంక చివరికి ఇలాగ అంటున్నాడు, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటే నీ ఆలోచనలు కానీ నీ పరిస్థితులు కానీ దీవెనకరంగా మార్చబడతాయి. కనుక నా మాట వినండి, నాకు లోబడండి, జ్ఞానం లేని వారిలారా జ్ఞానాన్ని సంపాదించుకోండి అని ప్రభువే వాక్యం ద్వారా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తారో వారు సురక్షితంగా ఉంటారట. కీడు వస్తాది అనే భయం ఉండదంటండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు అనుసరించిన విధానం, వారు జీవించిన జీవిత విధానంలో ఏ రకమైన అరమరికలు లేక, అనగా ఏ లోపాలు లేక, ఏ తప్పులు లేక బ్రతికారు. అందుకనే హ్యాపీగా ఉంటారట. కీడు వస్తుంది, ప్రమాదం వస్తుంది, నష్టం కలిగించబడుతుంది అని ఏ రకంగా భయపడరట. కేవలము ఈ జ్ఞానం కలిగినటువంటి వాక్యాన్ని చదివి బ్రతుకుట ద్వారా నీ జీవితంలో ప్రతి ఎదుర్కోవలసిన విషయాలు వచ్చినప్పుడు ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యాన్ని నువ్వు కలిగి ఉంటావు. అందుకని ఇక మీదటి నుంచైనా నువ్వు జ్ఞానం పొందుట కొరకు పాపులతో చేరొద్దు, అపహాసకులతో చేరవద్దు, చెడుతనాన్ని కలిగి నిన్ను ప్రేరేపించిన వారితో వెళ్ళొద్దు. అది చెడు కొరకై మారిపోతుందేమో. ఒకవేళ అలా గనుక లోబడకుండా ఉండి శిక్షలోనికి వెళ్ళిపోతే జ్ఞానం నిన్ను చూసి నవ్వుతుంది అని గుర్తుపెట్టుకో. అవకాశం వచ్చినప్పుడు నేను మంచిగా బ్రతకలేకపోయాను అని ఏడవలసి వస్తుందేమో, జాగ్రత్తగా మనసులో పెట్టుకో. లేదు, ఇక మీద నుంచైనా నేను వింటా లోబడతాను అని అంటే, ఇదిగో వాక్యంలో ఇలా రాయబడింది, నువ్వు సురక్షితంగా ఉంటావు. ఆర్టీసీ బస్ వెనకాల మనం చదువుతాము, ఈ బస్సులో ప్రయాణం సురక్షితం, శుభక్షితం అని ఉంటుంది. సేఫ్టీ అట ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ప్రయాణం చేసినంతకాలం సేఫ్టీ ఉంటుందట, మంచిదే. అయినా ఆ బస్సులు కూడా ప్రమాదానికి అప్పుడప్పుడు గురవుతూ ఉంటాయి. కానీ నీ వాక్యాన్ని విని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుంటే ఒకవేళ ఎప్పుడైనా ప్రమాదం వచ్చినా ఆ ప్రమాదం నుంచి కూడా తప్పించబడతావు. అందుకే వాక్యం నీ హృదయంలో ఉండని, నివసింపని, అప్పుడు నీ జీవితాలు దీవెనకరంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినా భయపడవు. ఎందుకంటే ఆల్రెడీ నీ హృదయంలో జ్ఞానం, దైవ భయము, దైవ భక్తి ఉన్నాయి గనుక నువ్వు అనుసరించుచున్న నీతి, న్యాయ, యథార్థతలు నిన్ను తప్పక కాపాడతాయి. కనుక అలాగున వాక్యానుసారంగా బ్రతకటానికి నీవు సిద్ధపడు, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో. ధ్యానం చేయబోతున్న ఈ సామెతల గ్రంథంలో ఉన్న అనేక విషయాల ద్వారా ప్రభు నిన్ను బలపరిచి అనేక మందికి దీవెనకరమైన వ్యక్తిగా మార్చునుగాక. ఆమేన్.